Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో phool makhana వాడకం చాలా ఎక్కువైంది. phool makhana అంటే తామర గింజలు. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. పుల్ మఖానాలో ఉన్న పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిని పాలల్లో లేదా మజ్జిగలో నానబెట్టి తీసుకోవచ్చు. లేదంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నిమ్మరసం కలుపుకొని తినవచ్చు. లేదంటే కూరగా చేసుకుని తినవచ్చు. పూల మఖానాలో క్యాలరీలు చాలా తక్కువగాను పోషకాలు సమృద్ధిగాను ఉంటాయి. దీనిలో ఉండే క్యాలరీలు చాలా తక్కువగా ఉండటం వలన బరువు తగ్గాలనుకునే వారికి మంచి ఆహారం. అలాగే కొవ్వు కూడా చాలా తక్కువగా ఉంటుంది. మఖానాలో సంతృప్త కొవ్వు చాలా తక్కువగా ఉండటం వలన గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ రాకుండా చేస్తుంది. అలాగే ప్రోటీన్ చాలా సమృద్ధిగా ఉంటుంది. ప్రోటీన్ తినాలనుకునే వారికి మంచి ఆహారం అని చెప్పవచ్చు. మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన కండరాలు మరియు నరాల పనితీరుకు సహాయపడుతుంది. పొటాషియం కూడా సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేయటమే కాకుండా గుండె కండరాలు, నరాల పనితీరును సక్రమంగా నిర్వహించడంలో సహాయపడుతుంది. అలాగే కాల్షియం కూడా సమృద్ధిగా ఉంటుంది. ఎముకల ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడుతుంది. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి phool makhana చాలా మంచి ఆహారం అని చెప్పవచ్చు. కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. దాంతో బరువు తగ్గడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక మరమరాల్లో కూడా మంచి స్నాక్ ఐటెంగా చెప్పవచ్చు. మరమరాలు అనేవి మనకు చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి. అలాగే సులభంగా దొరుకుతాయి. మధ్యాహ్నం సమయంలో స్నాక్ రూపంలో మనలో చాలామంది తీసుకుంటూ ఉంటారు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఇష్టంగా తింటారు. దీనిలో కొవ్వు, క్యాలరీలు తక్కువగా ఉన్నప్పటికీ పోషకాలు మాత్రం చాలా తక్కువగానే ఉంటాయి. ప్రోటీన్, ఫైబర్ వంటివి దీనిలో ఉండవు. కాస్త కార్బోహైడ్రేట్లు మాత్రమే ఉంటాయి. ఇక దీనిలో క్యాలరీలు తక్కువ ఉంటాయని చెప్పుకున్నాం కదా. ప్రోటీన్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. మెగ్నీషియం కూడా తక్కువగానే ఉంటుంది. పొటాషియం, కాల్షియం అవి కూడా చాలా తక్కువ మోతాదులోనే ఉంటాయి. ఇవి మనం తీసుకున్నప్పుడు నూనె లేకుండా వేగించుకొని తీసుకుంటాం కదా. అలాగే వీటిని మనం పచ్చిమిర్చి, ఉప్పు, ఉల్లిపాయ కలుపుకొని తీసుకోవచ్చు. లేదంటే నార్మల్గా ఇలాగ తినేయవచ్చు. దీనిలో ఉన్న పోషకాలు తక్కువగా ఉన్నా కూడా అవి మన శరీరానికి సహాయపడతాయి. బరువు తగ్గడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. అయితే మరమరాలు, phool makhana ఈ రెండింటిలో మనకు ఆరోగ్యానికి ఏవి మంచివి అనే విషయానికి వచ్చేసరికి phool makhana మనం కొంచెం నూనె వేసి వేగిస్తాం కదా, దానిలో కొవ్వు యాడ్ అవుతుంది, క్యాలరీలు కూడా అదనంగా యాడ్ అవుతాయి. కాబట్టి అదే మరమరాలు అయితే నూనె లేకుండా స్నాక్గా తీసుకుంటాం కాబట్టి రెండిటితో పోలిస్తే మరమరాలు బెటర్ అనిపిస్తుంది. అయితే పుల్ మఖానాలో గ్లూటెన్ ఉండదు కాబట్టి గ్లూటెన్ సెన్సిటివ్ ఉన్నవారు phool makhana తింటే మంచిది. అదే మరమరాల్లో గ్లూటెన్ ఉంటుంది కాబట్టి గ్లూటెన్ సంబంధిత సమస్యలు ఉన్నవారికి మంచి ఎంపిక కాదు. అలాగే మరమరాలతో పోలిస్తే మఖానాలో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు అకస్మాత్తుగా తీవ్రమైన హెచ్చుతగ్గులకు లోను కాకుండా చేస్తుంది. అందువల్ల డయాబెటీస్ ఉన్నవారు makhana తింటేనే మంచిది. అలాగే మరమరాల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలను వేగంగా పెంచుతుంది. అందువలన డయాబెటీస్ ఉన్నవారు చాలా తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఒకవేళ డయాబెటీస్ ఉన్నవారు మరమరాలను తీసుకోవాలి అంటే ప్రోటీన్ లేదా ఆరోగ్యకరమైన కొవ్వులను కలిపి తీసుకోవడం మంచిది. పోషకాల పరంగా చూస్తే మఖానాలో ప్రోటీన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. మరమరాల్లో కొవ్వు, క్యాలరీలు తక్కువగా ఉంటాయి కాబట్టి రెండింటిని మితంగా తీసుకుని వాటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. బరువు తగ్గాలనుకున్న వారు, డయాబెటీస్ ఉన్నవారికి మాత్రం phool makhana మంచిది. అలాగే కొవ్వు లేకుండా తీసుకునే ఆహారం కావాలంటే మరమరాలను తీసుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే phool makhana అలాగే మరమరాలు రెండింటినీ తగు మోతాదులో తీసుకోవచ్చు. కాకపోతే వారంలో 3 సార్లు makhana తీసుకుంటే వారంలో 2 సార్లు మరమరాలను తీసుకోవాలి. ఆ విధంగా తీసుకుంటే సరిపోతుంది. పోషకాల విషయానికి వస్తే మఖానాకే ఓటు వేయొచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.